హాయ్ అండి, welcome to Rudramma kitchen. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. mumurala laddu చేస్తున్నాను. ఒక ఐదు కప్పులు, ఈ కప్పుతో ఐదు కప్పులు బొంగులు తీసుకున్నాను. ఐదు కప్పులకి ఒక కప్పు బెల్లం తీసుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. ఇవి కొద్దిగా దోరగా ఏ వేయించుకోవాలి, కొద్దిగా గరం కావాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయితే గరం అయినట్టే తీసేసుకోవాల్సింది. ఈ ఇదే కడాయిలో మనం బెల్లం వేసేద్దాము. ఇది తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీంట్లోనే బెల్లం వేస్తాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ వేస్తాను. ఒక రెండు స్పూన్లంతా వాటర్ వేసుకోండి. రెండు స్పూన్లంతా వాటర్ వేసుకోండి. చూడండి, బాగా ఇది నీళ్ళల్లో వేస్తే ముద్దలా అవ అవ్వాలి. ముద్దలాగా అవ్వకపోతే అవ్వనట్టు. ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. ముద్దలాగా అయ్యి ఇరుగ మనం చేతిలో పట్టుకుంటే ఇట్లా తీ తీస్తే ఇరగాలి. ఇలా ఇరసాలి. ఇంకా సాగుతుంది, ఇంకా కొద్దిగా సేపు ఉండాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. దీంట్లోనే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. ఒక స్పూను నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇంకొకసారి చూద్దామండి. అయిపోయిందండి, వచ్చేసింది.
ఇలా టక్కునని సౌండ్ రావాలి ఇరిస్తే. దీంట్లో మురమురాలు వేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కొద్దిగా గరం ఉంటుంది కాబట్టి కొంచెం చేతికి తడి నెయ్యి అన్న తడి అన్న అంటించుకొని లడ్లు కట్టేసుకోవడమే. సింపుల్గా చేసుకోవచ్చండి. చేసుకోండి, మీరు కూడా చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా నెయ్యి తీసుకున్నాను చేతికు, ఇలా తీసుకోవడమే. పర్వాలేదండి, అంత గరం ఏం తలగదు మనకి. ఇలా తీసుకోవడం ఒక్కసారి అంటించుకుంటే చాలు. మనం లడ్లు కడతా ఉంటే అది చల్లగా అవుతూ ఉంటుంది, అందుకే ఎక్కువ గరం ఉండదు. మీకు ఏ షేప్లో కావాల్సి ఆ షేప్లో పెట్టుకోవచ్చు. నేను రౌండ్గానే కట్టేస్తున్నాను.